ఈ గంజాయి, సింథటిక్ డ్రగ్సే కాకుండా ఓపియాడ్స్ మీద ఆపరేషన్ గరుడ ప్రారంభించాం. ఇది విస్తృతమైన క్యాంపెయినింగ్. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్ ఎక్కడా కూడా, మనం మెడికల్ షాప్కి వెళ్ళామంటే మనకు రెండు రకాల డ్రగ్స్ దొరుకుతాయి. ఒకటి ఓటీసీ, ఒకటి ఎన్ఆర్ఎక్స్. ఓటీసీ అంటే ఓవర్ the counter, NRX అంటే new prescription drugs. Without prescription they should not be sold. చాలా చోట్ల ట్రెమడాలు, టెపెంటాలు, అదేవిధంగా అల్ఫ్రాజోలము, కొడైన్ ఫాస్ఫేట్ సిరప్స్ ఇవన్నీ కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా మేము రెస్ట్రిక్ట్ చేసాము. Drug control administration, vigilance enforcement, local police, eagle అందరూ కలిసి ఒక కంబైన్డ్ ఆపరేషన్ అనేది స్టార్ట్ చేసాం. మెడికల్ షాప్స్, మెడికల్ అసోసియేషన్తో మీటింగ్స్ పెట్టడం, రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్స్ పెట్టండి. HH1X ఇది ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ ఏమున్నాయో వాటి ప్రత్యేకంగా రిజిస్టర్ పెట్టమని చెప్పాం. ఉదాహరణకి ఎవరైనా డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత ఆ డ్రగ్స్ మనం సేల్ చేసిన తర్వాత దాని మీద స్టాంప్ కొట్టాలి. అంటే సేమ్ ప్రిస్క్రిప్షన్ వేరే షాప్లో కొనకూడదు. ఇటువంటి ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ 1940ను కఠినంగా అమలు చేయమని డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ప్రత్యేకంగా మేము కోరడం జరిగింది. సో ఇలాగ not only గంజాయి, సింథటిక్ డ్రగ్స్, ఓపియాడ్స్, మిగతా అన్నిటి మీద ఫోకస్ చేస్తాం. ఏదైతే మత్తు కలిగిస్తుందో, ఆరోగ్యానికి హానికరమో, అదేవిధంగా వాళ్ళు క్రైమ్ పాల్పడుతున్నారో, అదేవిధంగా దేశ భద్రతకి సంబంధించిన కారణాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం అన్ని చోట్ల చెప్పడం జరుగుతుంది.